రాజ్యాంగం రాసినప్పుడు ఊహించని పరిణామాలు ఆ తర్వాత చోటు చేసుకుంటున్నాయి. దాని పరిష్కారాలే ప్రభుత్వాలు వెతకాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి మంచి పని చేశారు మొన్న అరవింద్ కేజ్రీవాల్ ఉదంతం చూశాక. అంతకుముందు ముఖ్యమంత్రులు ఎవరైనా అరెస్ట్ అయ్యే పరిస్థితి ఉందంటే వాళ్ళు రాజీనామాలు చేసి వాళ్ళ కుటుంబ సభ్యులను బంధువులను పెట్టెళ్ళేవాళ్ళు. మన కళ్ళెదురుగుండా మొన్న ఈ మధ్యన ఏదైతే జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ తను జైలుకు వెళ్తా వాళ్ళ ఆవిడని పెట్టి వెళ్ళటం, లేదంటే ఇదే ఇంకొక అతను వాళ్ళ సహచరుడిని, అట్లాగే ఆ మధ్య జయలలిత వచ్చేటప్పటికి పళనిస్వామిని పెట్టెళ్ళింది, లాలూ ప్రసాద్ వాళ్ళ భార్యను పెట్టెళ్ళాడు. అరవింద్ కేజ్రీవాల్ అట్లా కాకుండా రాజ్యాంగంలో ముఖ్యమంత్రిని తీసే అధికారం లేదు అని చెప్పేసేసి తను ముఖ్యమంత్రిగానే జైలుకి వెళ్ళాడు. అప్పుడు రాజ్యాంగానికి సంబంధించిన లోపం అర్థమయ్యి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రితో సహా ఎవరైనా సరే జైల్లో నెల రోజులు ఉంటే ఆ పదవి నుంచి తొలగించడం అనేది పెట్టింది. అట్లాగే ఇప్పుడు దీనికి కూడా తేల్చాలి. ఇవాళ బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి బీజేపీకి సంబంధించిన గవర్నర్